Hello friends, welcome back to our channel. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు మహిళలు ఫుల్ బిజీ. హిందువుల ప్రతి ఇల్లు పూజలు వ్రతాలతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటుంది. శ్రావణ మాసం ప్రతిరోజు పూజలను చేస్తారు. అయితే శ్రావణ మాసం సోమవారం శివయ్య పూజను, మంగళవారం మంగళగౌరి పూజను, శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. శ్రావణ మాసంలోని ప్రతి శుక్రవారం విశిష్టమైనదే. అయితే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ ఏడాది వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16వ తేదీన వచ్చింది. సనాతన హిందూ ధర్మంలో లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేక స్థానం ఉంది. సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అమ్మవారి అనుగ్రహంతో జీవితంలో సిరి సంపదలు కలుగుతాయని, డబ్బులకు లోటు ఉండదనేది విశ్వాసం. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంటుందట. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మి పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయట. అంతేకాదు, వరలక్ష్మి అమ్మవారిని పూజించడానికి చేసే వ్రతం భర్తకు దీర్ఘాయుషుని ఇస్తుందని విశ్వాసం. ఈ నేపథ్యంలో వరాలు కురిపించే ఆ చల్లని తల్లి వరలక్ష్మి ఆశీస్సులు తమపై ఉండాలని వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. ఈరోజు పూజా విధానం తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం చేసే గృహిణులు ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ముందు రోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముంగిట ముగ్గులు పెట్టి గుమ్మానికి తోరణాలు, మామిడి ఆకులు కట్టాలి. ఇష్టమైన వారు బంతిపూల దండలతో కూడా ఇంటి గుమ్మాలను అందంగా అలంకరించుకోవచ్చు. పూజా సామాగ్రిని, చీర, జాకెట్ వంటి వాటిని ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పటికే ఇంటికి పండుగ వాతావరణం వచ్చేస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగ స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. తర్వాత వ్రత మండపాన్ని రెడీ చేసుకోవాలి. ముందుగా మండపాన్ని శుభ్రం చేసుకోవాలి. పసుపు కలిపిన నీటితో శుద్ధి చేయాలి. తర్వాత వరి పిండితో పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించాలి. ఇప్పుడు మండపం దగ్గర అరటి కొమ్మలు పెట్టుకోవాలి. మండపాన్ని మామిడాకులతో, పువ్వుల దండతో అలంకరించుకోవాలి. ఇష్టమైన వారు మండపానికి లైటింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా అందంగా రెడీ చేసిన మండపాన్ని ఇంట్లో తూర్పు దిక్కుకు అభిముఖంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు వరలక్ష్మీదేవి పూజ కోసం రెడీ చేయాలి. ముందుగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇందుకోసం వెండి, రాగి, ఇత్తడి ఇలా ఏ లోహంతో చేసిన కలశాన్ని తీసుకుని దానికి పసుపు రాసి బొట్టు పెట్టి అందంగా అలంకరించాలి. అందులో బియ్యం పోసి మావి చివుళ్ళు వంటి వాటిని పెట్టి కొబ్బరికాయను కలశంలోని మావి చివుళ్లపై పెట్టాలి. ఇప్పుడు ఎరుపు రంగు జాకెట్ను తీసుకుని దానిని కొబ్బరికాయపై పెట్టి ఆభరణాలతో ఆ కలశాన్ని అలంకరించాలి.
ఇప్పుడు పువ్వు పెట్టి ఆ కలశం దగ్గర కూర్చుని ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా లక్ష్మీదేవికి పూజ చేసిన అనంతరం హారతి ఇవ్వాలి. ఇప్పుడు ముత్తైదువులకు పసుపు కుంకుమ పెట్టి వాయినం అందించాలి. కొబ్బరి ముక్కలు కలిపిన నానబెట్టిన శనగలు, తమలపాకులు, 2 అరటి పండ్లు, పసుపు కుంకుమ, జాకెట్ ముక్కను వాయినంగా ఇస్తూ శ్రీ వరలక్ష్మి దేవతాయై నమః వాయిన దానం సమర్పయామి అని స్మరించుకోవాలి. ఇలా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయడం మహిళలకు అత్యంత శుభప్రదం. అమ్మవారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో జీవిస్తారని నమ్మకం. ఎవరికైనా శ్రావణ రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి వీలు కాకపోతే మాసంలోని ఏ శుక్రవారంలోనైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.